అభివృద్ధి చేసుకుంటే అసాధ్యమైన అదే ముందు నుంచే చెప్పిన నేను పార్లమెంట్ ఎన్నికలు మా వంద రోజుల పరిపాలనకు రెఫర్ అని చెప్పిన ఇప్పుడు కూడా ఆ మాట కట్టుబడి ఉన్నా వంద రోజుల్లో ఐదు గ్యారెంటీలను అమలు చేసి మిగతా గ్యారెంటీలను కూడా అమలు చేయడానికి ఏదైతే ప్రయత్నం చేస్తున్నామో దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజల్ని తీర్పియమని చెప్పినాము రాబోయే పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారులు రాష్ట్రాన్ని ఈ రాష్ట్రాన్ని సంక్షేమ రాష్ట్రంగా మార్చే బాధ్యత మాది బీజేపీ శాంతి భద్రతలను దెబ్బతీసి ఈ రాష్ట్రంలో పెట్టుబడులు రాకుండా చేసి ఆ పెట్టుబడులను గుజరాత్కు తరలించుకోవాలని కుట్ర చేస్తున్నారు ఈరోజు ఉత్తరప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ అత్యధిక మెజారిటీతో గెలిచినా కూడా ఢిల్లీకి సరిగ్గా పార్లమెంటు నుంచి ఇరవై ఐదు నిమిషాలలో ఉత్తరప్రదేశ్ స్టార్ట్ అవుతుంది నోయిడా కానీ ఒక్క రూపాయి పెట్టుబడి కూడా అక్కడ ఎవరు పెట్టడం లేదు ఎందుకు అంటే అక్కడ ప్రజల మధ్యలో వైషమ్యాలను రెచ్చగొట్టి మత ప్రాతిపదికొని ఇలాంటి పరిస్థితే తెలంగాణలో సృష్టించబోతుంది బీజేపీ బీజేపీ అత్యంత ప్రమాదకారి తెలంగాణ రాష్ట్రానికి బీజేపీకి పడే ప్రతి ఓటు ఈ రాష్ట్రం సర్వనాశనం కావడానికి దారితీస్తుంది కాబట్టి ఈ దేశంలో ఉండే ఈ రాష్ట్రంలో ఉండే ప్రధానంగా ప్రజలందరూ ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది కొట్టింగ్ టార్గెట్ పెట్టుకొని నిన్న మాజీ సీఎం కేసీఆర్ విమర్శించింది కాంగ్రెస్ పార్టీలో ఇరవై మంది ఎమ్మెల్యేలు కూడా ఆయన పట్ల కేసీఆర్ గారి పట్ల నాకు సానుభూతి ఉన్నది అధికారం కోల్పోయింది ఆరోగ్యం దెబ్బతిన్నది కూతురు చేయకెళ్ళింది సో మానసికంగా కొంచెం ఒత్తిడికి లోన్ అవుతున్నాడు తీవ్ర నిరాశలోనూ ఉన్నాడు కాబట్టి ఆయన ఇట్లాంటి ప్రకటనలు ఏమి చేసినా భావోద్వేగంతో చేస్తున్నాయే తప్ప వేరే ఏమీ లేదు కనీసం ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బూతుల ఏజెంట్లను కూడా పెట్టుకోలేని పరిస్థితికి వచ్చిన పది సంవత్సరాలు అధికారంలో ఉన్న డిఆర్ఎస్ కాబట్టి ఆ వాస్తవ పరిస్థితిని వారు దృష్టిలో పెట్టుకొని ఏదైనా నిర్ణయం చేస్తే బాగుంటుంది ధన్యవాదాలు